ఈ యొక్క క్రికెట్ పోటీలు నిర్వహిస్తున్నారు. అయితే ఈసారి మాత్రం నియోజకవర్గ స్థాయిలో ఐదు మండలాలకు సంబంధించి ఈ యొక్క క్రికెట్ పోటీలకి నిర్వహించేందుకు గాను ఐదు మండలాల్లో అందరూ కూడా ఈ యొక్క
పేరు మీద క్రీడలు నిర్వహిస్తున్నానని తెలియజేయగానే చాలా సంతోషం వేసింది. ఎందుకంటే రాజకీయాల్లో కావచ్చు, లేదనుకుంటే ఒక రైతు కుటుంబం పరంగా కావచ్చు, అన్నిటికీ సంబంధించి కూడా ఈరోజు మనకు ఒక మంచి
మండల కేంద్రంలో మా తండ్రి కీర్తిశేషులు కాకాణిరమణారెడ్డి గారి పేరిట క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి సోదరులు మాజీ జెడ్పీటీసీ సభ్యులు మండల వెంకట శశి గారు, వెంకటాచలం మండల వైస్ ప్రెసిడెంట్ కోదండరామరెడ్డి గారు, సీనియర్ నాయకుడు రఘునందన్ రెడ్డి గారు, మరొక సోదరుడు అక్కంపేట మాజీ చైర్పర్సన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన నాయకుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు, జిల్లా లీగల్ సెల్ అధ్యక్షులు మురళీధర్ రెడ్డి గారు, తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు, ఎస్ఏ గారు, ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి సోదరులు నరేష్ నాయుడు, గిరీష్, కిరణ్, యోహాన్, గోపాల్, ఇమ్రాన్ ప్రసాద్, పాత్రికేయ మిత్రులు, ఇతర పెద్దలు అందరికీ ముందుగా పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి నమస్కారం తెలియజేస్తున్నాను. ఈ టోర్నమెంట్లో పాల్గొంటున్నటువంటి క్రీడాకారులందరికీ నా క్రీడాభినందనలు తెలియ సీఎం కప్ ఉండేది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత క్రీడాకారుల కోసం మరలా తిరిగి సీఎం కప్ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రవేశపెట్టినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈరోజు క్రీడలకు సంబంధించి జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా గ్రామీణ క్రీడల్ని ఉద్దేశించి జిల్లా పరిషత్ చైర్మన్ కప్పు పెట్టాం. జిల్లా పరిషత్ చైర్మన్ ఉన్నప్పుడు గ్రామ ఈ జిల్లాకు వచ్చినటువంటి ఇసుక నిధుల్లో అగ్రభాగం గ్రిగ్ మెమోరియల్స్ ఖర్చు పెట్టాం. కాబట్టి మరలా క్రీడలకు సంబంధించి మంచి రోజులు రావాలని, క్రీడల పట్ల ఈ సమాజం కూడా గుర్తించి ప్రోత్సహించేటువంటి విధంగా తల్లిదండ్రుల్లో కానీ సమాజంలో ఉండేటువంటి పెద్దల్లో కానీ మార్పు రావాలని చెప్పి నేను కోరుకుంటూ, ఈరోజు ఏది ఏమైనా సరే శేషయ్య చెప్పినట్టుగా క్రమశిక్షణ చాలా అవసరం. ఏదైనా ఇటువంటిది ఒక పది మంది ప్రోత్సహించినా నరేష్ లాంటి వాళ్ళు వచ్చి అడిగితే వెంటనే కిరణ్ లాంటి వాళ్ళు చాలా మంది దీనికి ప్రోత్సాహం అందించి ఉండొచ్చు.
వాళ్ళకి సంబంధించినటువంటి దాంట్లో బ్రహ్మాండంగా ఈ క్రీడలు నిర్వహించారు, క్రమశిక్షణగా క్రీడాకారులు పాల్గొన్నారు అనేటువంటి ఒక మెసేజ్ వెళ్తే మరికొంతమంది స్పాన్సర్స్ ముందుకు వస్తారు. మరిన్ని క్రీడల్ని మనం తీసుకొచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఇంకా విస్తృతంగా దీన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి కానీ, లేదా ప్రైజ్ మనీ పెంచడానికి కానీ వీటన్నిటికీ అవకాశాలు ఉంటాయి. ఎక్కువ టీమ్స్ పార్టిసిపేట్ చేయడానికి అవకాశం ఏర్పడుతుంది. ఆ విధంగా కాకుండా చిన్న చిన్న వివాదాలు ఎవడన్నా ఒకడు కొంచెం దుడుకుగా ప్రవర్తించినా ఏదన్నా ఉన్నా సరే మిగతా వాళ్ళు సర్దుకుపోయేటువంటి విధంగా ఆలోచన చేయాలి తప్ప, కొంతమంది ఏదో ఒక విధంగా ఓటమి అనేటువంటిది తప్పనిసరిగా బాధిస్తుంది. ఆ ఓటమిని తట్టుకుని మనం ఆట ఆడామా లేదా అనేటువంటి దాని మీద దృష్టి పెట్టాలి తప్ప ఓడిపోతాం అనేటువంటి దాంట్లో ఆ ఆవేశంలో ఆగ్రహంలో ఏదో ఒక విధంగా క్రమశిక్షణ తప్పితే దానివల్ల నెగిటివ్ ఆర్టికల్స్ వస్తే పేపర్లో కానీ సమాజంలో కానీ గమ్ముగుండకుండా ఎందుకురా మీరు ఇలా అక్కడ కొట్టుకున్నారని చెప్పి అంటారు తప్ప అరే పిల్లకాయలు కష్టపడి ఆడినారనేటువంటిది గుర్తించరు. కాబట్టి ఎక్కడా కూడా మీరు అందరూ గుర్తించుకోవాల్సింది క్రమశిక్షణతో ఈ దీనికి సంబంధించి గెలుపోటముల గురించి ఎప్పుడు ఆలోచించేది. ఓసారి గెలుస్తాం, ఒకసారి ఓడిపోతాం.